ఈ ప్రపంచం గురించి మనకు తెలిసిన హిస్టరీ అంత నిజమేనా, లేక దాగి ఉన్న ఒక భయంకరమైన రహస్యం ఉందా? బైబిల్ చెప్తుంది, ఒక సమయంలో దేవదూతలు స్వర్గం వదిలి భూమికి వచ్చి మానవ స్త్రీలను భార్యలుగా చేసుకున్నారు అని. ఆ సంబంధాల ఫలితం సాధారణ మనుషులు కాదు, రాక్షసుల జాతి. వాళ్ళనే నెఫిమ్లు అంటారు. ఇది మిత్ కాదు, బైబిల్లోని నిజమైన కథ. ఎవిడెన్స్: ఆది కాండం ఆరో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు. దేవుని కుమారులు మానవ కుమార్తెలను చూచి వారికి భార్యలుగా చేసుకునిరి. ఆ సంబంధాల నుండి నెఫిలింలు పుట్టిరి. దేవుని కుమారులు అంటే ఎవరు? యోబు గ్రంథం ఒకటి ఆరులో దేవుని కుమారులు దేవదూతలు అంటే కొంతమంది దేవదూతలు తమ స్థానాన్ని వదిలి భూమిపైకి వచ్చి మనుషుల స్త్రీలతో కలిశారని అర్థం. నెఫిమ్లు ఒక హైబ్రిడ్ జాతి. బైబిల్ వారిని పురాతన బలవంతులు, వీరులు అంటుంది. ఊహించండి, పది నుంచి పన్నెండు అడుగుల ఎత్తు, పర్వతంలో బలమున్న రాక్షసులు. దేవుని తీర్పు దేవదూతలకు. రెండో పేతురు రెండు నాలుగులో పాపం చేసిన దూతలను దేవుడు నరకంలోకి విసిరి అంధకార గొలుసుల్లో బంధించాడు. యూదా ఆరు కూడా అదే చెప్తుంది. ఈ దేవదూతలు ఇప్పుడు తీర్పు దినం వరకు బంధనంలో ఉన్నారు. నెఫిలింల వల్ల భూమి హింసతో నిండిపోయింది. దాంతో దేవుడు ఒక గ్లోబల్ రీసెట్ చేశాడు. అదే మహాప్రళయం. నోవాహు కుటుంబం తప్ప మిగతా వారంతా నాశనమయ్యారు. ఇప్పుడు షాకింగ్ విషయం ఏమిటంటే, లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో నోవాహు రోజుల్లో జరిగినట్లు మనిషి కుమారుని రాకడలో కూడా జరుగుతుంది. అంటే చివరి రోజుల్లో మళ్ళీ ఇదే జరగబోతుందా? లేదంటే మనం చూస్తున్న genetic engineering, A I, super human experiments ఇవే కొత్త నెఫిలింల ఆరంభమా? మీరేమనుకుంటున్నారు? దేవదూతలు నిజంగా మనుషులతో కలిశారా? కామెంట్స్ లో మీ అభిప్రాయాలను చెప్పండి. ఈ వీడియోను షేర్ చేయండి.